అంకాపూర్ విలేజ్లో ఈ అన్న ఇక్కడ మక్క బుట్టల దుకాణం ఉంది. ఇది కూరగాయల మార్కెట్. సో ఇక్కడ మక్క బుట్టలు ఉన్నాయి. ఈ అంకాపూర్ గ్రామం అనేది మన తెలంగాణలోనే అభివృద్ధి చెందిన గ్రామాల్లో ఇది ఒకటి. సో ఎన్నో గ్రామాలకు ఇది చాలా ఆదర్శవంతంగా నిలిచింది. ఇక్కడ ఏమేం పంటలు పండుతాయమ్మా బాగా?
జొన్నలు, మక్కలు, పసుపు, ఎల్లిగడ్డ. ఇప్పుడు అవి మారినవి రెండే, పసుపు, వడ్లు.
సో ఈ విలేజ్ చూస్తుంటే నాకు మా ఏరియాలో ఉండే పద్మారావు నగర్ గుర్తుకొస్తుంది. సో స్ట్రీట్ నెంబర్లు వేసి ఒకరిని చూసి ఒకరు చాలా ఆదర్శవంతంగా ప్రతిష్టాత్మకంగా. సో anKapoor natukodi chicken సూపర్, చాలా బాగుందన్న, చాలా బాగా టేస్టీ ఉంది. యమ్మీ టేస్టీ నాటుకోడి చికెన్ చాలా బాగుంది. ఇది నిజామాబాద్ నుండి వస్తున్న నేషనల్ హైవే 63 నిజామాబాద్ నుండి ఉంటుంది. ఇటువైపు వెళ్తే నిజామాబాద్, సో ఇటువైపు నిజామాబాద్ నుండి ఇది ఆర్మూర్ వెళ్ళే దారి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా అంకాపూర్ విలేజ్. సో ఈ అంకాపూర్ విలేజ్లో మనం ఇక్కడ మనం వీడియో కోసం సో ఈ బ్రదర్ వీళ్ళు వండి పెడుతుంటారు. చరణ్ order mess. So వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ పనిచేస్తున్నాయట ఫ్రెండ్స్. సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ramagiri Rammurthy. సో ఈరోజు మనం అంకాపూర్లో ఫేమస్ నాటుకోడి చికెన్, అలాగే మొక్కజొన్న గారెలు, వడలు, అలాగే రైస్ కూడా వండి పెడతారట. సో ఒక హోటల్ దగ్గర ఉన్నాం. సో వీరిని అడిగి వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే.
రాజు. నమస్తే అండి, మీ పేరమ్మా?
నమస్తే. నా పేరు సవిత.
ఓకే, ఏం పేరండి?
సవిత.
సవిత. ఓకే, సో మీ హోటల్ ఫేమస్ ఏంటండి?
మా హోటల్ ఫేమస్ నాటుకోడి చికెన్.
ఓకే,
ఇక్కడ ఏంటంటే న్యాచురల్గా అన్ని ఆర్డర్ ఇచ్చినప్పుడు అన్ని అందిస్తాం కాబట్టి
వివరాలు విశేషాలు చెప్పండి.
మా షాప్ వచ్చేసి అంకాపూర్ ఆర్డర్ మిల్స్, చరణ్ ఆర్డర్ మిల్స్ అండి. ఇది అక్కడ దేశీ చికెన్ చేస్తామండి. ఇక్కడ చికెన్ ఫేమస్ కదా, అంకాపూర్ దేశీ చికెన్.
ఓకే
సో మీరు ఆర్డర్ ఇస్తే మేము కర్రీ చేసి పెడతామండి.
ఓకే, ఆర్డర్ ఇస్తే ఇన్స్టాంట్ ఎమ్మటే వండి రెడీ చేసి ఇస్తారా?
అవునండి, ఒక హాఫ్ అన్ అవర్ రెడీ చేసి ఇస్తాం.
ఓకే ఓకే, చికెన్ విత్ దానికి ఏం ఇస్తారు ఇంకా?
రైసు, ఎల్లిగడ్డ కారం.
ఓకే, మొక్కజొన్న గారెలు కూడా చేసి ఇస్తారా, వడలు కానీ?
వడలు అనేటివి సపరేట్గా ఉంటాయి. అవి షాపు బంద్ ఉంది.
ఆర్డర్ ఇస్తే చెప్తాము, ఆర్డర్ ఇస్తే చెప్తాము ఆల్రెడీ. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసిపోతారు స్పెషల్గా అన్నట్టుగా.
ఓకే ఓకే,
ఇక అంకాపూర్ చికెన్ అంటే స్పెషల్గా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ఒక 30 మినిట్స్ అది ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా కానీ చేసి అందించి ఫ్రెష్గా తినేసిపోతారు ఇక్కడ.
అయితే ప్లేట్ ఎంత ఉంటుందమ్మా? ఎట్లా అసలు ఇది కేజీ?
130 ప్లేట్
కేజీ 650, ప్లేట్ 130 ప్లేటు
మీరు చెప్పండి. ఓకే ఓకే, 130కి ప్లేటు. ప్లేట్ అంటే చికెన్ విత్ రైసా?
రైస్. అవును,
రైస్తో కలిపా, రైస్ సపరేటా?
రైస్తో కలిపి ఒక నంబర్కి వస్తుంది.
ఓకే, రైస్తో కలిపి 130 రూపీస్ ప్లేట్,
ఒక వాళ్ళకి వస్తుంది సార్, తింటే సరిపోతుంది.
ఒకరికి సరిపోతుంది. ఓకే, ఇల్లు ఏమన్నా జంబో ప్యాకులు అలాంటివి ఏమైనా ఉంటాయా?
అవును, అట్లేం లేదు.
అట్లేముంటాయి ఇక. ఎంతమందికి అంటే అంత 130, 150యా?
130, 130, 130, 130.
130. ఓకే, సో చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఇక్కడ anKapoor natukodi chicken అంటే. సో రీజనబుల్ ప్రైస్లోనే ఉంది 130 అంటే. సో మనం వివరంగా చూద్దాం ఈ వీడియోలో. ఇప్పుడు మనం ప్రేక్షకుల కోసం మీరు వండి చూపిస్తారా అమ్మా?
అన్ని చూపిస్తాం.
చూపిస్తాం.
ఓకే, సరే అండి.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు మన కోసం ఎంత కేజీ నాటుకోడి చికెనా? సో ఒక కేజీ నాటుకోడి చికెన్ వండి చూపిస్తారు, మనం ఆ వీడియోలో వివరంగా చూద్దాం.
అవును, కేజీ. సరే
సో anKapoor natukodi chicken.
తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
ఓకే
ఆయిల్ పోసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ కొంచెం వేడి వేడి కాగానే ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే,
ఆ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం గోలంగానే కరివేపాకు, మళ్ళా మనకు బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని తర్వాత కొంచెం గోలించి
అంతా ఇన్స్టాంట్ ప్రిపేర్ చేసి ఇస్తారు వేడి వేడిగా.
ఇంకా వేడి వేడి వేసేస్తాం.
ఓకే
మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింది ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ ఏంటంటే నా న్యాచురల్గా ఏ రోజు ఆ రోజే న్యాచురల్గా దీని దానికి ఫ్రెష్గా వేస్తాం, దంచుకుంటాము కాబట్టి న్యాచురల్ ఉంటుంది.
ఓకే, సో తాజాగా ఏ రోజు ఆ రోజుదేనా? వాసన బాగా వస్తుంది. Okay, super. Okay, super.
ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేసుకొని తర్వాత
So పొయ్యి ఆన్ చేసి గిన్నె వేడి చేస్తున్నారు ఫ్రెండ్స్. చూద్దాం మనం ఇప్పుడు నాటుకోడి చికెన్.
మూసుకున్న ఆయిల్ వేసుకోవాలా.
ఓకే.
ఇక్కడ
ఇది వచ్చేసి కేజీ ఉంటుంది చికెన్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఓకే, నాటుకోడి చికెన్.
పసుపు ఒక స్పూన్, కొద్దిగా ధనియాల పొడి.
ఓకే, మాలు మసాలాలన్నీ ఇప్పుడే కలుపుతారు.
ఇది ఓన్లీ కర్రీ స్టార్ట్ చేయడానికి, మసాలా అన్నది తర్వాత వేసి చూపిస్తాం.
ఓకే,
ఇప్పుడు ఈలోపు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
కొంత నూనె వేయించుతారు.
నూనెలో అల్లం ఎల్లిగడ్డలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఓకే ఓకే.
ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఈ ఆయిల్ వేసుకుందాం.
ఓకే.
ఒక 5 నిమిషాలు స్వీట్ అది వాటర్ అనేది కొంచెం వేడైనాయి అనుకో తొందరగా బాగా అవుతుంది చికెన్.
ఓకే.
ఒక 5 మినిట్స్
తర్వాతకి ఒక 15 నిమిషాలు అయిన తర్వాత అది కొంచెం ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి.
ఓకే.
కారం వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళా కొంచెం మసాలా స్టార్ట్ చేసుకోవాలి.
మసాలాలు స్టార్ట్ చేయాలి
ఓకే.
ఆలోపు కొంచెము ఉడికిన కొద్దీ నీళ్ళు వాటర్ మీద పోసినాం ఇక్కడ.
అవును అవును.
ఇక్కడ వాటర్ పోసిన తర్వాత
సో ఆ లోపల పోసిన నీళ్లు ఆవిరైపోకుండా ఇవి కాపాడుతుంటాయి.
కాకపోతే మళ్ళీ వేడి నీళ్ళు కొంచెం లైట్గా పోస్తాం మనం.
ఓకే, ఇవి లోపల కూడా పోస్తారు.
కొంచెం లైట్గా వస్తుంది, ఎక్కువ
కర్రీ ఉడకడానికి.
ఓకే, ఎసరు కోసం. ఓకే
కొంచెం కొంచెం వస్తే తొందరగా ఉడికిపోతుంది అట్లా.
ఓకే. సో ఉడుకుతుంది ఫ్రెండ్స్.
ఒక స్పూన్ కారం వేసుకోవాలా.
ఒక స్పూన్ కారం,
Okay ఓకే
కొంచెం స్పైసీ తినే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా వేస్తాం.
ఓకే.
స్పైసీ నార్మల్ అడిగి వేస్తాం, మేము అడిగి వేస్తాం.
సో కస్టమర్స్ని అడిగి వేస్తారు.
ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పొడి.
సో ఎండు కొబ్బరి.
కొబ్బరి పొడి.
ఓకే.
ఇది వచ్చేసి కాజు బాదం.
ఏంటిదండి? కాజు బాదమా?
కాజు బాదం.
ఓహో, కాజు బాదమా.
గ్రేవీ చిక్కదనం కోసం దీన్ని యూజ్ చేస్తాం.
ఓకే, గ్రేవీ కోసమా? ఆహా.
ఇది వచ్చేసి ధనియాల పౌడర్.
ఓకే, ధనియాల పొడి. సో రుచులన్నీ ఈ డబ్బాల్లోనే దాగి ఉన్నాయి. <laughs>
అవునన్నా. ఇది వచ్చేసి లవంగాల పొడి.
ఓహో, లవంగాల పొడి.
చికెన్ రైస్ అన్న.
ఆహా.
ఇది స్పైసెస్ని బట్టి యూజ్ చేస్తాం.
ఓకే.
కస్టమర్ వద్దు అంటే దీన్ని యూజ్ చేయం.
ఓకే.
ఇది వచ్చి మసాలా.
ఆహా, మసాలా మీ స్పెషల్ మసాలా.
మసాలా.
ఓకే.
అవునన్నా. ఇందులోకి కొంచెం సాల్ట్.
ఎండాకాలం ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అయింది
వాసన మాత్రం చాలా అదిరిపోతుంది.
కాబట్టి
న్యాచురల్ ఉంటుంది కదా అన్న.
ఎండాకాలం ఖరాబ్ అవుతుంది. అన్నీ వేసి ఎక్కడ పెట్టుకుంటే మళ్ళీ
ఒక 5 మినిట్స్ తర్వాత గ్రేవీ అనేది చిక్కబడుతుంది.
ఓకే, ఇవన్నీ వేయడం వల్ల.
ఇవన్నీ వేయడం.
ఓకే, వాసన మాత్రం అదిరిపోతుంది, నోరు ఊరుతుంది. <laughs>
కొత్తిమీర వేయలే.
సో మీ చికెన్ టేస్ట్ ఉండడానికి ఉండాల్సిన సీక్రెట్ అంతా ఇలానే ఉంది, మాయా అంతా ఈ డబ్బాలలోనే.
అవునండి, ఇందులోనే ఉంటుంది.
ఓకే,
ఇక్కడ
అయితే ఇవి ఇన్నేమి వేయరు జనరల్గా ఇళ్ళల్లో వండుకుంటే. అప్పుడు కాజు బాదం నేను చూడలేదు, కొబ్బరి అంటే వేస్తారు కానీ మీరు వేసిందంటే స్పెషల్ కాజు బాదం బాగుంది.
అన్నీ మేము వేస్తాం. అది గ్రేవీ మనకు చిక్కదనం కావాలంటే దాన్ని యూజ్ చేయాలి, అందుకని గ్రేవీ చిక్కదనం కోసం.
అవును. ఓకే. ఆహా. మామూలు ఇండల్లో వండుకునే చికెన్కి ఈ చికెన్కి తేడా ఏంటండి?
నా ఇళ్ళల్లో అనుకుంటే డిఫరెంట్ అంటే ఇక్కడ ఏంటంటే అది మసాలాలైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఆధునిక దంచుకుంటాం.
అన్నీ తాజాగా ఫ్రెష్గా దంచుకొని సిద్ధం చేసుకుంటారు.
సిద్ధం చేసి పెట్టుకుంటారు రెడీగా.
ఓకే.
కాకపోతే ఏంటంటే మన ఇళ్ళలో వాడుకుంటే మా మసాలాలు మన గరం మసాలాలు మన కిరాణా షాపులో వాడతాం. మేము అక్కడ వాడకుండా ఇక్కడ న్యాచురల్గా దంచుకుని సొంతంగా తయారు చేసి
మీరే సొంతంగా తయారు చేసుకుంటారా?
బయట నుంచి అనేది యూజ్ చేయాలి.
ఓకే, సూపర్.
బయట నుంచి యూజ్ చేయము,
ఓకే, అన్నీ సొంతంగా తయారు చేసుకునే.
ఓన్లీ ప్యాకింగ్ కాక మేమే న్యాచురల్గా చేసుకుంటాము.
సొంతంగా తయారు చేసుకుంటాం.
ఓకే.
మన కాకపోతే ఏంటంటే ఇంటికాడ అందరూ ఒకసారి వేస్తారు. ఇక్కడ ఏంటంటే టైం టు టైం ఒక 15 నిమిషాలు టైం ఇచ్చుకుంటా 5 నిమిషాల తర్వాత వేసుకుంటా కలుపుకుంటుంటాను.
సో ఏది ఎప్పుడు వేయాలో లెక్క ప్రకారం వేస్తా అంటారు. వాసన మాత్రం అదిరిపోతుందన్న, వాసన గుమగుమ బాగా వస్తుంది.
ఓకే అన్న, న్యాచురల్ ఉంటాయి కాబట్టి స్మెల్ వస్తుంది అన్న. అది
ఆహా, ఓకే. ఇప్పటికి ఎంత టైం అయింది?
ఒక 15 నిమిషాలు అయింది.
ఆహా, ఓకే ఓకే
ఒక 15 నిమిషాలు అయింది. కొంచెం గ్రేవీ చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది.
ఓకే. మొక్కజొన్న గారెలు అవైలబుల్గా ఉన్నాయా అండి?
ఇప్పుడు లేవండి. ఇప్పుడు దొరకాలంటే కొంచెం దూరం నుంచి తీసుకొస్తారు మక్కెళ్ళు, కానీ ఆల్మోస్ట్ ఈరోజు అయితే లేవు ఇక్కడ మార్కెట్లో రాలేవు పొద్దున.
ఓకే. సీజన్ ఎప్పుడు అవి అందుబాటులో ఉండేవి?
వర్షాకాలం
వర్ష మక్క బుట్టలతో చేసిన గారెలకు సీజన్ ఎప్పుడన్నా?
వర్షాకాలం
వర్షాకాలం.
వర్షాకాలమే వాటి సీజన్. చలికాలంగా ఉన్నా?
ఉంటుంది కాకపోతే
ఓకే
ఇది వచ్చేసి కొత్తిమీరకు ఆల్మోస్ట్ చికెన్ అయిపోయింది.
ఓకే.
కొత్తిమీర
సో కూర ఉడికినట్టేనా ఆల్మోస్ట్?
అయిపోయింది.
వాసన మాత్రం గుమగుమ నోరూరేలాగా వస్తుంది, చాలా బాగుంది వాసన.
ఈ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది, ఉడికింది, సిద్ధంగా ఉంది.
ఉడికిందా? తినడానికి సిద్ధంగా ఉంది.
ఇది
ఓకే, యమ్మీ యమ్మీ టేస్టీ నాటుకోడి చికెన్ రెడీ.
చికెన్ రెడీ అయిపోయింది.
నాకు ఒక ప్లేట్ ఇవ్వండి, రైస్ విత్ చికెన్.
ఓకే అన్న, ఇది plate chicken,
Okay
plate rice అన్నమాట. Chicken Plate chicken వేస్తాం.
okay. So ఇందులో రైస్.
ఇది Rice, white rice.
Okay.
ఇట్లా కిలో కిలో
ఎస్. సో ఈ గిన్నె కొలత.
ఇది ప్లేట్
ఓకే ఓకే.
ఒక ప్లేట్ ఉంటుంది. కొందరు ఎట్లాంటి
ఎక్స్ట్రా రైస్ కావాలంటే వేస్తారా?
వేస్తాం,
వేస్తాము.
ఓకే.
కవర్ చేస్తాం.
ఆహా, ఓకే.
ఇది వచ్చేసి రైస్.
ఓకే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నా కోసం నాటుకోడి చికెన్ వండారు, తాజా తాజాది, చాలా టేస్టీ, చూడడానికి చాలా స్మెల్ అయితే అదిరిపోతుంది, వాసన చూస్తేనే నోరూరుతుంది. సో ఇప్పుడు తిని చూద్దాం ఎలా ఉందో. లెగ్ పీస్ అయితే చాలా బాగుంది భయ. వావ్, సూపర్, చాలా బాగుందన్న, చాలా బాగా టేస్టీ ఉంది. సూపర్, యమ్మీ యమ్మీ టేస్టీ నాటుకోడి చికెన్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, వర్త్. అందుకే అంటారు అంకాపూర్ చికెన్ ఫేమస్ అని. చాలా బాగుంది, పేరుకు తగ్గట్టు చాలా టేస్టీ ఉంది. మనస్ఫూర్తిగా చెప్తున్నా ఫ్రెండ్స్, వీడియో కోసం కాదు, టేస్ట్ చేసా, ఎక్సలెంట్ ఉంది. మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇది నిజామాబాద్ నుండి ఒక 23 కిలోమీటర్స్లో ఉంది అంకాపూర్ విలేజ్. సో ఆర్మూర్ వెళ్ళే దారిలో. So Ankapur chicken Charan order mess షాప్లో మనం టేస్ట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, సూపర్ ఉంది, ఎక్సలెంట్, చాలా బాగా వండారు.
ఓకే.
స్పెషలా?
స్పెషల్గా
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ స్పెషల్ ఏంది ఇది భయ? ఎల్లిపాయ కారమా? ఎల్లిపాయ కారం అంట బ్రదర్ ఇస్తుండు, కొంచెం టేస్ట్ చూద్దాం.
స్పెషల్గా ఉంటుంది ఇక్కడ ఏంటంటే.
ఆహా, ఓకే. ముఖ్యంగా జ్వరం వచ్చినప్పుడు నోరు టేస్టీగా లేనప్పుడు ఇది తింటే మంచిగా సెట్ అయిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళ చికెన్ కర్రీ మాత్రం చాలా టేస్టీ ఉంది. మన హైదరాబాద్లో బవాచి బిర్యానీ కన్నా చాలా టేస్టీ ఉంది, అంత సాటిస్ఫై కలిగింది. ఈ మధ్యలో తిన్న చాలా టేస్టీ రుచికరమైన చికెన్ కర్రీ అంటే వీళ్ళదే. చాలా బాగుండిరమ్మ. ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా చాలా షాపులు ఉన్నాయి.
సో ఇది ఫ్రెండ్స్ anKapoor natukodi chicken వివరాలు. So thank you for watching this video. Bye friends.
Bye friends.
Bye.